విష్ణువు నాభి నుండి ఆవిర్భవించిన హిరణ్యగర్భుడైన బ్రహ్మ మాయామోహితుడై తన జన్మ కారణాన్ని తెలుసుకోలేక సంశయంతో నేనెవరిని, ఎక్కడి నుండి వచ్చాను, నేనెవరి కుమారుణ్ణి, నా కర్తవ్యం ఏమిటి, అసలు ఈ పద్మం ఎక్కడిది, కమలపత్రాలున్న చోట నా జన్మకు కారకుడైన వారు ఉండకపోరు అని అనుకుని పితామహుడు పత్రాల మధ్య 100 సంవత్సరాలు వెతుకుతూ తిరిగాడు. పద్మం యొక్క ఆదిని తెలుసుకోలేక పద్మనాళాల మధ్య మరో 100 సంవత్సరాలు సంచరించాడు. ఇంతలో తపస్సు చెయ్యి అని అంతర్వాణి వినిపించి తపశ్చర్యకు ఉపక్రమించాడు. ఫలితంగా యోగముద్రా నిద్రలో ఉన్న నారాయణుడు దర్శనమిచ్చాడు. హిరణ్యగర్భుడు హస్తంతో తట్టిలేపి నీవెవరు అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో ఈ విధంగా పలికాడు. వత్స, నీకు స్వాగతం. మహాప్రకాశమానంగా ఉన్నావు. భయపడకు. నీ కోరికలన్నింటినీ నేను తీరుస్తాను. సృష్టికి మొదటివాణ్ణి నేనే. నా నాభి నుండి ఈ కమలం ఆవిర్భవించింది. ఆ కారణంగా నేను కమలనాభుణ్ణి. నువ్వు ఆ కమలం నుండి జన్మించిన కమలోద్భవుడవు. పరంజ్యోతి స్వరూపమైన పరమాత్మను నేను. నేనే పరబ్రహ్మను. ఈ సృష్టికి కర్తను నేనే అని అన్నాడు. ఈ విధంగా స్వాగతం చెప్పిన నారాయణుని పలుకులకు అహంకారంతో హిరణ్యగర్భుడు నేనే స్వయంభువును, సనాతనుడునని అంటూ వివాదానికి తలపడ్డాడు. పరస్పరాధిక్యత కొరకు ఇద్దరి మధ్య వాగ్వాదం ముదిరి అస్త్రయుద్ధానికి దారితీసింది. సృష్టి అల్లకల్లోలం అయింది. విధి మాధవులు ఇద్దరికీ యథార్థం హితోపదేశం చేయాలనే సంకల్పంతో శంభుడు లింగ రూపంలో వారి మధ్య సాక్షాత్కరించాడు. ఈ లింగావిర్భావ గాథను గత వీడియోల్లో తెలుసుకున్నాం.